Okay ready. మనం ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లాలో మహబూబాబాద్ నియోజకవర్గం పరిధిలో ఉన్నాము. మనతో మాట్లాడేందుకు సామాజిక ఉద్యమ నేత కిషన్ నాయక్ మరియు ఉపాధ్యాయుడు రిటైర్డ్. అయితే సేవాలాల్ జయంతిని పునస్కరించుకుని సేవాలాల్ గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, సేవాలాల్ గురించి రెండు నిమిషాలు
ముఖ్యంగా ఈరోజు బంజారా జాతి ఆరాధ్యదైవం సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా మన జాతి గర్వ గర్వించదగ్గ మహనీయుడు, తత్వవేత్త, సామాజిక చైతన్యం కోరిన గొప్ప త్యాగమూర్తి, లంబాడీలను సన్మార్గం నడవాలని, అహింస మార్గంలో ఉండాలని, జీవహింసను వ్యతిరేకిస్తూ ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలని, పేదరికంలో ఉన్న గ్రామ గ్రామాల్లో వలస తిరుగుతూ జీవనోపాధి కానీ తర్వాత వ్యాపారం చేసుకుంటా తిరుగుతున్న బంజారీలను ఒకే తాటిపై తెచ్చి మరి స్థిర నివాసం ఏర్పాటు చేయడం, పశు పశు పోషణ, వ్యవసాయం, అనేక రంగాల్లో మార్పు కోసం, చైతన్యం కోసం కృషి చేసిన గొప్ప త్యాగమూర్తి, ఒక బంజారాలకే యావత్ బంజారా భారతదేశానికి ఒక సన్మార్గంలో నడిపించి ఇలా బంజారాల ఆరాధ్యయం, ఏకైక ఆరాధ్యయం సేవాలాల్ మహారాజ్.
గట్టిగా చెప్పండి.
ఆయన జయంతి దేశం మొత్తం ఇలా ఘనంగా చేసుకుంటున్నాం. సేవాలాల్ జయంతి చేసుకోవడమే కాకుండా నేను అనేది ఏంటంటే మన మన జాతి అందరికీ ఉద్యోగస్తులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, విద్యార్థులు కానీ నేను కోరేది ఏంటంటే జయంతి జయంతికే ఈరోజే మర్చిపోవడం కాదు, మూడు వందల అరవై ఐదు రోజు ఆ సేవాలాల్ ఏ ఆశయం కోసం.